సుందరములు అన్నాడా దేవుడు? గనుక ఆ సుందరమైనటువంటి పాదాలకు అవసరమైతే పాదాలు కడిగి మెడలో పూలమాల వేసి గౌరవించాల్సినటువంటి దైవజనులు కుటుంబాలను శ్రమలలో నుంచి, బాధల్లో నుంచి, ఎన్నిటి నుంచో మరి నెగ్గుకుంటూ వస్తూ సువార్త పనిలో నిలవటం అనేది చాలా గొప్ప భాగ్యము. అట్టి వారిని సన్మానించటము ఈ వేదిక మీద, ఈ గ్రామములో మీ ప్రజలందరి ఎదుట సన్మానించటము మరి ఎంతో ధన్యకరమని నేను భావిస్తున్నాను. అలాగే పూజారిపాలెం గ్రామానికి ఇది ఒక ఆశీర్వాదకరమైనటువంటి సంఘటనని నేను తెలియజేస్తున్నాను. అయితే మరి డొక్కా సీతమ్మ గారి మనవడు రావాలి, మరి కొన్ని కారణాల చేత రాలేకపోయారు. ప్రెసిడెంట్ గారు రావాలి, మరి అధికారులను గౌరవించుకుందామని, అలాగే సోషల్ సర్వీస్ చేసిన వారిని కూడా గౌరవించుకుందామని, వాళ్ళని సన్మానించుకుందామనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేస్తాము. అపార్థం చేసుకోకండి. ఆ పూలమాలలు ఇవన్నీ మీరు సిరాకు పడకండి. బాగుగా పాలన చేయు పెద్దలను రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచండి మీరు. అంతేగాని ఈ పూలమాలలేంటి, ఆయనకి వేయటమేంటి అని అలాంటి ఆలోచన మానుకోవాలి వాక్యాన్ని అర్థమైనప్పుడు. సరే, మన టైటిల్ చూస్తారు కదండి, కొద్ది నిమిషాల వాక్యం ఆలోచన చేద్దాం. మన టైటిల్ చూస్తారు, ఏంటి టైటిల్ చెప్పండి ఒకసారి. పాంప్లెట్ అందరికి వచ్చింది, పాంప్లెట్ అందరికి వచ్చింది. మూర్తి గారు, పాస్టర్ గారు అడ్రస్ చెప్తామండి. టైటిల్ చెప్పండి ప్లీజ్. దివి నుండి భువికి దిగి వచ్చిన దైవం. ఆయన దైవం. ఈ లోకం ఆయన్ని దైవముగా అంగీకరించలేదు. ఆయన అంటున్నాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు అని. మనము బాలయేసుగా చూస్తున్నటువంటి ఈ కాలములో ఆయన్ని మనం ఎలా చూడవలసి ఉందనంటే, మన గుండెల్లో గొప్ప రాజుగా, గొప్ప ప్రభువుగా మనందరి హృదయాలలో ప్రతిష్ఠించాల్సినటువంటి సమయం ఇది. ఆలోచన చేస్తున్నారా? ఆయన చదవండి ప్లీజ్, అందరూ వాక్యం వైపు దృష్టి మళ్లించండి ప్లీజ్. 10 నిమిషాలు చదవండి అందరూ.
ఏమని ఉంది? ఆయన ఈ లోకమందు,
ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
అందరూ చదవండి, బైబిల్ తీయండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనము.
కాబట్టి ఆయన లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగ చెప్పుచున్నాడు, మరియు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు. ఆయన ప్రవేశించాడు, ఒక లోకము నుండి మరొక లోకానికి ప్రవేశించాడు. ఇక మునుపు ఎక్కడున్నాడు, ఎలాంటి స్థితిలో ఉన్నాడు, ఎలాంటి గౌరవము కలిగి ఉన్నాడు, ఎలాంటి మర్యాద కలిగి ఉన్నాడు, ఎలాంటి సింహాసనము కలిగి ఉన్నాడు. ఆయన ఈ లోకము రాకమునుపు ప్రవేశించుచున్నాడు. అంటే పుట్టాడు అనే పదము చిన్న మూలపాఠం, చిన్న పాఠం. ఇది మనకి బాగా ఎదిగిన తరువాత, వయసు వచ్చిన తరువాత వాడే భాష. ప్రవేశించాడు ఈ లోకమందు, ఈ లోకానికి ప్రవేశించాడు. ప్రవేశించక మునుపు ఎక్కడున్నాడు చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము. ఇక్కడ ఏమని రాయబడి ఉందనంటే, లేఖనం నిరార్థకము కాదు, లేఖనం మనము నమ్మాలి. ఆయన ఏ స్థితిలో ఉన్నాడో, ఎలాంటి ఉనికి కలిగి ఉన్నాడో, మీరు అలాంటి ఉనికిని మీరు ప్రశ్నించేవారుగా ఏనాడు నిలవవద్దు. మీరు ఆయన ఉనికిని గుర్తించేవారిగా ఉండాలి. లేడా, ఉన్నాడా, అసలు బాలుడుగానే అసలు క్రీస్తు ఈ లోకానికి రాకమునుపు ఆయన ఉనికి అనేది ఉందా లేదా? చూడండి అక్కడ ఏమని అంటున్నాడు,
ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా.
దేవునితో సమానముగా
ఈ లోకానికి రాకమునుపు ఎలా ఉన్నాడు మీరు చెప్పండి. మీరు సాక్షులు కావాలి, క్రీస్తుకు సాక్షులుగా నిలబడాలి. మీరు ఆయన సాక్ష్యాన్ని స్థిరపరచాలి, ఆయన సాక్ష్యానికి బలాన్ని చేకూర్చాలి. ఆయన ఉన్నాడు, ఎప్పటి నుంచి ఉన్నాడో అన్నది మీరు చెప్పాలి. చిన్న మాట అయినా చెప్పాలి. మైక్ పట్టుకుని ప్రసంగమన్నా చెప్పక్కర్లేదు, కానీ చిన్న మాట అయినా చెప్పండి. ఏమని చెప్తారో తెలుసా? ఆయన ఈ లోకానికి రాకమునుపు పరలోకంలో తండ్రి సింహాసనము కుడి పార్శ్వాన తండ్రితో సమానముగా. అర్థమవుతుందండి? చెప్పండి. ఆయన తండ్రి సింహాసనముకు సమానమైనటువంటి సింహాసనము కలిగి, అంటే ఆయన దేవుని యొద్ద ఉన్నటువంటి గౌరవము మర్యాద ఎలాంటిదో తెలుసా అండి? ఆయన ఈ లోకము రాకమునుపు ఆయన దేవుడు కాదని ఒకరు, ఆయన దేవుడు అనకూడదని ఇంకొకరు, కొందరు ప్రవక్తని ఒకరు, నిన్న మొన్న దేవుడని ఇంకొకరు. ఇలా అంటుంటే ఆయన మర్యాదను తగ్గిస్తుంటే, ఆయన గౌరవాన్ని తగ్గిస్తుంటే మనము మెల్లమనంటే ప్రేమ లేని వారు మీరు. క్రీస్తును నమ్ముకున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆయన అంటే ప్రేమ లేదా? లోకములో ఉన్నవారందరికంటే, నీ ఇంటిలో ఉన్నవారందరికంటే ఆయనను కదా ఎక్కువ ప్రేమించమంటున్నాడు. ఆయన్ని ఎక్కువ ప్రేమించాలట. ప్రేమిస్తే ఆయనకి మీ హృదయములు ఎలాంటి స్థానం ఉంది? ఆయన ఈ లోకము రాకమునుపు ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదు ఈ భాగ్యం, నేను వదలను, నేను వదలను. ఒక నెంబర్ పోస్ట్ ఉందనుకోండి, వార్డు నెంబరు, నువ్వు దిగిపో అని చెప్పండి. ఎవరైనా దిగిపోమని చెప్పండి. ఆ సింహాసనం దిగిపోయి రమ్మని చెప్పండి. మీ బంధువుల కోసం, మీ మిత్రుల కోసం దిగిపో అని చెప్పండి. ఎవరు వదలరు. వదులుతారా చెప్పండి? ఒక సీఎం కుర్చీ వదులుతారా చెప్పండి? దానికోసం అవసరమైతే ప్రాణాలే తీస్తారే కానీ కుర్చీలు వదలరు. దేవుడు, పరలోకముందున్న దేవుడు, కుమారుడైన దేవుడు, వాక్యమును నామము కలిగిన దేవుడు, వాక్యమును నామం పెట్టబడి ఉన్నది. ఆదిలో వాక్యమని పిలువబడ్డాడు. ఆయన పేరే వాక్యం. నేను ఒక టాపిక్ మాట్లాడాను, ఆది యందు వాక్యము శబ్దమా అక్షరమా? ప్రశ్నించాను సమాజాన్ని, చిన్నవాడినే. చిన్నవాడి చేత ప్రశ్నించుకునే స్థితిలోనికి జారిపోయారు గనుక చిన్నవాడు నిలబడి చెప్పాల్సి వచ్చింది. ఆది యందు వాక్యము అక్షరమా శబ్దమా? అదేదే కాదు, వాక్యమును నామము, పేరు. 19వ అధ్యాయం 13వ వచనంలో ప్రకటన గ్రంథములో ఆది యందే పెట్టబడింది ఆయనకి నామము, ఆయన పేరే నా వాక్యము. వాక్యము, వాక్యము అంటే కుమారుడు. ఆయన ఎప్పుడు పుట్టాడు? ఈ లోకములో పుట్టుక అనేది పుట్టుక కాదని చెబుతున్నాడు ఆయన. ప్రవేశించానంటున్నాడు, ప్రవేశించానంటున్నాడు. అది పుట్టుక కాదంటున్నాడు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనములో తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగ చేసెను, పుట్టించాను. పర్వతములు పుట్టక మునుపు, భూమి దాని మైదానములను పుట్టింపక మునుపు నేను పుట్టి తిని అని, పుట్టి తిని పుట్టి తిని పుట్టి తిని అని ఎన్నో మార్లు ఆయన చెప్పాడు. ఎప్పుడు పుట్టాడో తెలుసా అండి? క్రీస్తు నేడు కాదు, ఎప్పుడు? అనాదిలో. అందుకనే ఆయన ఎన్నో మార్లు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే, ఆ వాక్యమే శరీరధారిగా వచ్చాడు. కృపాసత్య సంపూర్ణుడిగా, కృపాసత్య సంపూర్ణుడిగా ఆయన ఈ లోకం ప్రవేశించాడండి. కృపాసత్య సంపూర్ణుడిగా నివసించాడు ఈ లోకంలోనికి వచ్చి. నమ్ముతారా? ఆయన సాక్ష్యాన్ని బలపరుస్తారా? లోకం ఆయనకి చిన్న స్థానం ఇస్తుంది, చిన్న చిన్న స్థానం. నీ వయసు ఎంత? క్రీస్తుకి వయసు ఎంత? ఆయన అంటాడు, అల్ఫా నేనే, ఓమేగయు నేనే. అంటే నువ్వు ఈ వయసు ఎంత అని అంటాం మనం. ఆయన వయసు లెక్కలు కట్టగలమా? 25, 26, 27? ఏంటి ఈ డేట్లు ఏంటి నాకు అర్థం కాదు. ఆయన వయసు లెక్కలు కట్టగలమండి? నేను మొదటి వాడు నేనంటే భూమికి పునాది వేసింది నేనంటే ఆయనకి 25, 25, 26 ఎప్పుడు పుట్టాడు చెప్పండి? అంటే ఇది ఎప్పుడు పుట్టాడని తేల్చుకోవటంలోనే ఇక్కడ తర్జన భర్జనలో అసలు విషయాన్ని మర్చిపోయి, బలీయమైన విషయాన్ని మర్చిపోయి విషయాన్ని తేల చేస్తున్నారనమాట. వయసు ఎంతని చెబుతాం? హెబ్రీలోకి రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం చదవండి, ముగించేస్తాను. పెద్దలను మనం పిలుచుకున్నాము. ఆయన మరి గొప్ప
ప్రభువా,
సేవలో, గొప్ప అధికారంలో ఉన్నారు. ఎన్నో రీసెర్చ్ సెంటర్స్, మరి ఎంతో మందిని నడిపిస్తూ ఉన్నారు, మంచి నాయకులు. మరి ఆయనకి మనం తగిన గౌరవాన్ని ఇద్దాం. చదవండి.
ప్రభువా, నీవు ఆదియందు భూమికి
ప్రభువా, చదవండి, అందరూ చెప్పండి నోటితో. మీరు ఒప్పుకోండి, ఒప్పుకోండి. మీరు ఒప్పుకోరా? మీకు ప్రభు అంటే మీకు మంచి స్థానము లేదా? ప్రభువా, ఎవరు చెప్తున్నారు? ఎవరితో చెప్తున్నారు? తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని హెచ్చిస్తూ చెబుతున్న మాట.
ప్రభువా, నీవు ఆదియందు
ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచియుందువు.
ఆకాశములు అవి నశించి నీవు నిలిచి అవన్నీ వస్త్రము వలె
అవన్నీ వస్త్రములే పాతగిలును గాని ఉత్తరములే వాటిని.
వలె వాటిని మడిచివేతువు.
చూడండి, పేపర్ ఎలా మడిచేస్తామండి మనం? ఉత్తరం ఏమండి, ఉత్తరం ఎలా మడుస్తామా? ఎలా మడిచి ఈ లోకాన్ని అలా పడేస్తాడండి.
ఏమనుకున్నారు? ఆయన ఆకారం, ఆయన స్వరూపం ఎంత అనుకున్నారు? యోహాను గారు చూస్తున్నాడు ఆయన కనులతో, మీరు చూడండి. ఆయన పాదాల నుంచి చూస్తున్నాడు. ఆయన తల తెల్లని ఉన్నిని పోలి ఉన్నది. ఆయన ఆకారం చాలా గాంభీర్యంగా ఉంది. అదే విషయాన్ని చెబుతున్నాడు తండ్రి అయిన దేవుడు, నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశము కూడా నీ చేతి పనులే, ఇవన్నీ నశించిపోతాయి కానీ నీవు ఏకరీతిగా ఉంటావు.
అవి నశించును కానీ అవన్నీ
నీవు దేవుడువు, నీ దేవుడు అని చెబుతున్నా ప్రభువా అంటున్నాడు. కనుక మనం ఆయనకి ఇచ్చేటువంటి స్థానము ఇంకొక అధ్యాయం చూద్దామా? యోహాను సువార్త 8వ అధ్యాయము 56వ వచనం. యూదులు అంటున్నారు, నీకింకా 50 సంవత్సరాలు లేవు. ఈ లోకం అంటుంది డిసెంబర్ 25 2000 సంవత్సరాలు అయింది ఆయనకి, ఆయన వయస్సు. ఆయన అంటున్నాడు, ఆయన మాట చెప్పండి మీరు. ఆయన అంటున్నాడు, అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానయ్యా బాబు, అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నాను. చదవండి. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అంటున్నారు. అప్పుడు చదవండి.
అందుకు యూదులు, నీకికను 50 సంవత్సరములు
అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరాలు కూడా లేవే, నీవు అబ్రహామును చూచితివా?
నీవు అబ్రహామును చూచితివా ఆయనతో చెప్పగా,
మీరు అలాగే యూదుల యొక్క మనసు కలిగి ఉన్నారా? నీకింకా 2000 సంవత్సరాలు కూడా లేవే, ఆది ఎందు అంటున్నాడేంటి ఇతడు? నీకు ఆది ఎందు అంటున్నాడేంటి? నమ్మకం అని చెబుతాడు దుష్టుడు. పక్కనే కూర్చుని నమ్మకని చెబుతాడు. చూడండి, అప్పుడు అంటున్నాడు ఆయన, యేసు అబ్రహాము పుట్టక మునుపు నేనున్నాను.
యేసు అబ్రహాము పుట్టక ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
ఇప్పుడు యేసుక్రీస్తుని మీరు ఎలా చూస్తారు చెప్పండి?
అబ్రహాము పుట్టక
2000 సంవత్సరాలు కాదండి, అబ్రహాము కూడా కాదు. అబ్రహాం పుట్టక మునిపే, ఈ లోకం పుట్టక మునిపే, ఈ లోకాన్నంతటిని ఆయనే తన స్వహస్తాలతో తండ్రి పక్కన ఉండి అంటున్నాడు. మరి సొలొమోను మహారాజు అంటున్నాడు, ప్రధాన శిల్పి అయి ఈ లోకాన్ని సృష్టించాడు ఆయన. పిల్లలారా అల్లరి చేయకండి, ఓ పిల్లలారా అల్లరి చేయకండి. ప్రధాన శిల్పిని అంటున్నాడు. ప్రధాన శిల్పి పాత్ర ఈ లోకములో ప్రధాన శిల్పి పాత్ర అండి ఆ కుమారుడైన క్రీస్తుది. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఏకీభవించి మనలను చేయాలని, అవ్వ ఆదాములను చేయాలని ఈ లోకాన్ని కలిగించాలని ఇష్టపడి చేస్తే వారిలో ఎన్నో తంత్రాలు పుట్టించి, తండ్రి కుమారుల మధ్య ఎన్నో తంత్రాలను పుట్టించి, విభేదాలు విభిన్నాలు ఎన్నెన్నో సృష్టించి పాడు చేస్తున్నారండి. ఉన్న వాక్యాన్ని ఉన్నట్టుగా స్వీకరించలేని మనసు ఎంత దారుణమండి. ఏమిటి స్వతంత్రం, ఏమిటి కలిపి సెరపటం? ఉన్న వాక్యాన్ని ఉన్నట్టుగా స్వీకరించలేని ఈ దుష్ట మనసు భయంకరమైనది. లోకములో ఉన్నవారి కంటే వీరింకా ప్రమాదములో ఉన్నారని అనిపిస్తుంది. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన ఆది నుండి ఉన్నవాడు, ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించండి మనందరి హృదయాలలో. ఆయన ద్వారానే సమస్తము తండ్రికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును కాక.
అలాగే శబద.